హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక, ఒక అమ్మాయికి అసలు ఏం కావాలి మీతో రిలేషన్లో కంటిన్యూ అవ్వాలంటే, లేదా మీతో ఉండాలి అంటే లైఫ్ లాంగ్, లేదా మీతో ఎలాంటి గొడవలు పడకుండా మీతో ప్రేమగా ఉండాలి, అసలు ఇవన్నీ కాకుండా అబ్బాయి నుంచి అమ్మాయికి అసలు ఏం కావాలి, ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది అనే దాని గురించి ఈరోజు వీడియో తెలుసుకున్నాం. దానికన్నా ముందు నాతో మాట్లాడాలనుకుంటే call me for app download చేసుకొని అందులో నా ఐడి raji1122@CM4 అనమాట. ఐడి కనుక కాల్ చేస్తే నాతో మాట్లాడచ్చు, డౌట్స్ ఏదైనా ఉన్నా సరే క్లారిఫై అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో సబ్స్క్రిప్షన్ తీసుకోవాలనుకున్న వాళ్ళు జాయిన్ అయ్యి నాకు కాల్ మీ ఫర్లో కాల్ చేస్తే కనుక నేను మిమ్మల్ని టెలిగ్రామ్ గ్రూప్లో యాడ్ చేస్తాను. వీడియోస్ అనేవి మంచి మంచిగా సెల్ఫ్ సాటిస్ఫై అయ్యే విధంగా అప్లోడ్ చేయడం జరుగుతుందన్నమాట. సో 1 మంత్కి 10 వీడియోస్ అలా చేయడం అయితే జరుగుతుంది. మీరు అనుకోవచ్చు యూట్యూబ్లో కూడా మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి కదా, అఫ్ కోర్స్ రావచ్చు. కానీ యూట్యూబ్లో కొన్ని కొన్ని చెప్పలేనటువంటి, యూజ్ చేయలేనటువంటి వర్డ్స్ కానీ, వే ఆఫ్ టాకింగ్ కానీ అన్నీ డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే కనుక యూట్యూబ్లో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, ఇలాంటి వీడియోస్ పెట్టకూడదు, ఇలా మాట్లాడకూడదు, ఇలా ఉంటుంది అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ అలా కామెంట్స్ పెడుతూ ఉంటారనమాట. ఇంకా అలాంటి వాళ్ళని మనం ఏం చేయలేము. సో కొన్ని కొన్ని రూల్స్కి మనం అగైనెస్ట్గా ఏమీ చేయకూడదు కాబట్టి నేను వీడియోస్ అనేవి టెలిగ్రామ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కావాలనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక అమ్మాయికి ఏం కావాలి అంటే మెయిన్ థింగ్ ఏంటంటే, అబ్బాయికి అమ్మాయి నుంచి అంటే ఏమేం కావాలో అమ్మాయికి కూడా అబ్బాయి నుంచి అవే కావాలి. కానీ అబ్బాయి కన్నా అమ్మాయికి కొన్ని రెట్లు ఎక్కువగా అమ్మాయి ఆశిస్తుందన్నమాట. ఎందుకంటే కనుక ఒక అమ్మాయి ఒకరితో రిలేషన్స్లో ఉంటే ఇంకొకరితో రిలేషన్ అంటే ఒకరితో పెళ్లి చేసుకొని ఇంకొకరితో రిలేషన్స్లో ఉంటే పెళ్లి చేసుకున్న వాడిని పట్టించుకోలేదు, అంటే రెండు వైపులా ప్రేమ చూపించలేదు, ఒకవైపే పర్ఫెక్ట్గా చూపించగలదు. కానీ అబ్బాయి మాత్రం రెండు సైడ్లు కూడా ఒకే విధంగా బిహేవ్ చేయడానికి ఒక్కొక్కసారి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరినైతే సిన్సియర్గా ప్రేమిస్తూ ఉంటుందో, ఎవరినైతే సిన్సియర్గా లవ్ చేస్తూ ఉంటుందో, లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళ నుంచి కొన్ని ఆశిస్తూ ఉంటుంది. మెయిన్ థింగ్ ఏంటంటే మనందరికీ తెలిసిన విషయమే, రెస్పెక్ట్. రెస్పెక్ట్ అనేది ఈ రోజుల్లో చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే కనుక ఇంపార్టెంట్ ఇవ్వాల్సింది అమ్మాయికి, మీ వైఫ్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ప్రేమ ఎక్కువగా చూపించాలి. లేకపోతే అసలు వాటర్ చేయి జారిపోయినట్టుగా అమ్మాయిలు ఇప్పుడున్న జనరేషన్లో చేయి జారిపోతూ ఉన్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది 100% నిజం. ఎందుకంటే కనుక ఒకప్పుడు అబ్బాయిలు రిలేషన్స్ ఎక్కువగా పెట్టుకుంటూ ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడున్న జనరేషన్లో అమ్మాయిలు ఎక్కువగా రిలేషన్స్ పెట్టుకుంటూ ఉంటారు. ఎందుకంటే కనుక ఇతని దగ్గర నాకు ఏది దొరకడం లేదు, అది ఒకవేళ మన ఆ రిలేషన్ మనం దొరికిపోయినా సరే ఓకే ఇతను ఉంటే ఉండని, లేదా ఇంకొక ఆప్షన్ చూసుకున్నాం అనే ఆలోచనలోకి అయితే వచ్చేసారనమాట. ఎందుకంటే ఎన్ని రోజులని మనం భరిస్తాం, ఎక్కడో రేరు చదువుకోని వాళ్ళు కావచ్చు, లేదా ఆ నాలెడ్జ్ లేని వాళ్ళు అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఓకే అడ్జస్ట్ అయ్యి బతుకుతూ ఉంటారు. అలా కాకుండా ఇలా రెస్పెక్ట్ ఇవ్వకపోయినా, ప్రేమ ఇవ్వకపోయినా, ఇంపార్టెన్స్ ఇవ్వకపోయినా సరే ఇలాంటివన్నీ వాళ్ళు ఆశిస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు ఇంకొక రిలేషన్స్లోకి వెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇదే కాకుండా ఇప్పుడు నా అమ్మాయి ఏడుస్తూ ఉన్నప్పుడు ఒకవేళ బై మిస్టేక్ మీరే ఒక మాట అన్నారు, దానికి అమ్మాయి ఏడుస్తూ ఉంటుంది కదా, అలాంటి టైంలో అమ్మాయి ఎక్కువగా తల్లిదండ్రుల దగ్గర కానీ ఎవరి దగ్గర సరే తిరిగి వాళ్ళు బలవంతం చేయాలంటే మనం వాళ్ళని అడుక్కోవాలి అనే ఆలోచన రాదు. ఒక హస్బెండ్ దగ్గర, ప్రేమించిన వాడి దగ్గరే వస్తుంది కాబట్టి మీరు ఓదార్చడానికైతే ట్రై చేయాలి. అలా ట్రై చేయడం వల్ల ఏంటంటే కనుక వాళ్ళు మీ పైన ఇంకా ఎక్కువ ప్రేమ చూపిస్తారు, మీతో ఎక్కువ రోజులు కలిసి ఉండడానికి, ఎక్కువగా మిమ్మల్ని వదిలి ఉండకుండా ఉండడానికి ట్రై చేస్తారనమాట. అండ్ అలాగే మీరు గమనించినట్టయితే ఒక అమ్మాయి చిన్నపిల్లలాగా ఎక్కడుంటుంది, ఎక్కడ బిహేవ్ చేస్తుంది, నాకు ఇదే కావాలని ఎక్కడ మారం చేస్తుంది, మీరు అబ్జర్వ్ చేయండి, కేవలం తన హస్బెండ్ దగ్గర మాత్రమే. అలా చిన్నపిల్లల అంటే నేను చిన్నపిల్లలా ఉన్న అమ్మాయిని కూడా మీరు ప్రేమగా యాక్సెప్ట్ చేసే అంత మీరు ఉండాలన్నమాట. అబ్బాయి దగ్గర, హస్బెండ్ దగ్గర మాత్రమే అమ్మాయి అలా చిన్నపిల్లలా బిహేవ్ చేస్తూ ఉంటుంది. కావాలంటే మీరు గమనించండి, నేను చెప్పింది నిజమా అబద్ధమా అని, దాన్ని కూడా మీరు యాక్సెప్ట్ చేసే విధంగా కూడా ఉండాలన్నమాట. అండ్ గిఫ్ట్స్, మీరు అనుకోవచ్చు గిఫ్ట్ ఇస్తేనే ప్రేమ ఉన్నట్ట, లేదంటే లేదన్న అన్నట్ట అని. ఒక అమ్మాయి ప్రేమ చూపించడానికి చాలా రకాలుగా ఆప్షన్స్ ఉన్నాయి. మరి అబ్బాయి చూపించడానికి సెక్సువల్ ఒకటేనా? అదొకటి కాకుండా చాలా రకాలు కూడా అబ్బాయిలకు ఉంటాయి. మీరు ఆలోచిస్తే మనసు పెట్టి ఇప్పుడు కావాలనుకుంటే గిఫ్ట్స్ అన్నాను కదా, నేను వేలకు వేలు పెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఇంటికి వచ్చేటప్పుడు అమ్మాయికి ఇష్టమైనటువంటి ఒక స్వీట్ తీసుకురండి, స్వీట్ తీసుకొచ్చి సర్ప్రైజ్ చేయండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తనకు కావాల్సిన పువ్వులు తీసుకురండి, హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది అనమాట. అండ్ ఇలాంటి చిన్న చిన్నవి చాలా ఉంటాయన్నమాట. వాటిని మీరు తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడు మాత్రం మీ లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా అమ్మాయి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటుంది, ఆశిస్తూ ఉంటుంది. ఇంకా ఎక్కువగా రిచ్ వాళ్ళు కానీ, బిల్ గేట్స్ వాళ్ళు కానీ, వాళ్ళు బడ్జెట్కి తగినట్టుగా వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. ఇలా మా హస్బెండ్ ఇలా ఉండాలి, ఇలా కొనివ్వాలి అన్నట్టు. కానీ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఏంటంటే వాళ్ళ తగినట్టుగానే అమ్మాయిలు కూడా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, మరి ఎక్కువ ఎక్కువ ఉండవు. ఎందుకంటే మన అంత స్తోమత మనకు లేదు కాబట్టి ఇలా ఇస్తాడేమో అనే కోరిక ఉంటుందన్నమాట. సో వీటిని మీరు తెలుసుకోవాలి. అండ్ అలాగే ప్రేమగా మాట్లాడాలి. వే ఆఫ్ టాకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రేమగా మాట్లాడాలి. ఇప్పుడు ఆఫ్ కోర్స్ కోపం వస్తుంది, ప్రతి ఒక్క వైఫ్ అండ్ హస్బెండ్లో గొడవలు వస్తూ ఉంటాయి. గొడవ జరిగిన తర్వాత ఆ రోజు నైట్ కల్లా అది ఎంత పెద్ద గొడవ అయినా సరే మీరు ఎవరి దగ్గర కాంప్రమైజ్ అవ్వడం లేదు. మీ వైఫ్ దగ్గరే కదా, పరాయి వాళ్ళ దగ్గర కాదు కదా, మీ హస్బెండ్ దగ్గరే కదా, పరాయి వాళ్ళ దగ్గర కాదు కదా, మీ వాళ్ళ దగ్గరే మీరు మాట్లాడేస్తూ ఉండాలి, కమిట్ అయిపోతూ ఉండాలి. అప్పుడే రిలేషన్స్ అనేవి స్ట్రాంగ్గా ఉంటాయి. అలా ఎంత తప్పు ఉన్నా సరే సారీ రా అని ఒక్క మాట మాట్లాడండి ప్రేమగా, అమ్మాయి వెంటనే కరిగిపోతూ ఉంటుందన్నమాట. అలా మాట్లాడే అబ్బాయిలంటే అమ్మాయిలకి చాలా ఇష్టం. ఇంకా చెప్తూ వెళ్తూ ఉంటే చాలా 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 ఉన్నాయి, అన్నీ అబ్బాయి అబ్జర్వ్ చేస్తే తెలుస్తూ ఉంటుంది. అండ్ లాస్ట్ థింగ్ ఏంటంటే కనుక ఇప్పుడున్న జనరేషన్లో అమ్మాయిల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. పిల్లల్ని ఎలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నామో పిల్లల్ని కూడా అలా జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే చేజారిపోతూ ఉంటారు.
నాకు తెలిసింది చెప్పాను, తెలుసుకొని చెప్పాను. సో ఇంకా ఏదైనా మీకు తెలిసి ఉంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి చేయట్లేదు, జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చెప్తూ ఉన్నాను. అందరు అమ్మాయిలు ఇలా ఉంటారని నేను చెప్పడం లేదు. 100%లో ఒక 20-30% ఇలా ఉండొచ్చు అని మాత్రమే చెప్పాను. ముఖ్యంగా ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో అయితే చేయలేదు. ఈ వీడియో వల్ల ఎవరైనా హర్ట్ అయి ఉంటే I'm sorry. Thank you for watching this video. Take care. Bye.